డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి All India Institute of Medical సైన్స్లో చనిపోవడం, ఆ వార్త అందరం కూడా విన్న తర్వాత చాలా బాధ కలిగింది. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు ఒక గొప్ప ఆర్థికవేత్తగా ఈ దేశంలో ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఆ సంక్షోభం నుంచి గట్టెక్కడానికి ఆనాటి ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారు ఆయనను దేశంలో ఒక ఆర్థిక మంత్రిగా చేసినప్పుడు అందరూ కూడా ఒక రాజకీయవేత్తకి ఇస్తారు అనుకుంటే పివి నరసింహారావు గారు అందరి ఆశ్చర్య అందరినీ ఆశ్చర్యపోయే విధంగా ఒక ఆర్థికవేత్తకి ఇవ్వడం వల్ల ఆనాడు ఉండే సంక్షోభం నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు భారతదేశం ప్రపంచంలో అభివృద్ధి చెందిన సరసన పరిగెత్తడానికి తెలంగాణ ప్రాంతం ఏర్పడడానికి ఆయన భారత ప్రధానిగా ఆయన నాయకత్వంలోనే బిల్లు పెట్టడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కూడా తప్పకుండా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు మేమందరం కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. భారత రాష్ట్ర సమితి భూపాలపల్లి పక్షాన మరి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఎంతో మనోధైర్యాన్ని ఇవ్వాలని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మరొకసారి కోరుకుంటూ సెలవు. కలిగింది. ఇంత గొప్పగా ఆర్థిక సంస్కరణలు రాగలిగిందంటే దానికి కారణం మన్మోహన్ సింగ్ గారు ఆర్బీఐ గవర్నర్గా పనిచేసినటువంటి గవర్నర్గానే మనకు తెలుసు. కానీ మన రాష్ట్రాల నుంచి, మన ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి శ్రీ పివి నరసింహారావు గారు ఎప్పుడైనా ఒక కేంద్రంలో మంత్రి పదవి వస్తుందంటే ఒక రాజకీయవేత్తకే అవకాశం ఇచ్చిన సందర్భాలు చూసినాం. కానీ మన్మోహన్ సింగ్ గారిని అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఆనాడు భారతదేశానికి ఒక ఆర్థిక మంత్రిని చేయడం, ఆయన నాయకత్వంలో పివి నరసింహారావు గారు పదవి బాధ్యతలు చేపట్టకంటే ముందు గతంలో ఉండేటువంటి ప్రభుత్వాల యొక్క పనితీరులో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా సంక్షోభంలో ఉన్న సమయంలో ఒక ఎకానమిస్ట్కు ఫైనాన్స్ మినిస్టర్గా ఇచ్చిన తర్వాత ఆ రోజు పివి నరసింహారావు గారు తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణల మూలాన భారతదేశం ఆర్థిక రంగంలో పురోగతిని సాధించి ఆనాడు భారతదేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకుని తిరిగే విధంగా మన తెలుగువాడు తీసుకున్న నిర్ణయం పివి నరసింహారావు గారి వల్ల సముచితమైన వ్యక్తికి సముచితమైనటువంటి గౌరవం ఇస్తే, పదవిస్తే గొప్పగా రాణిస్తారనడానికి శ్రీ మన్మోహన్ సింగ్ గారు ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదే సందర్భంలో తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి పదవి నుంచి పక్కకు రావడం, ఆనాడు దేశంలో వాజ్పేయి గారి ప్రభుత్వం రావడం, దాదాపు పది సంవత్సరాల పాటు పదవికి దూరంగా ఉండే సందర్భంలో మళ్ళీ మళ్ళీ ఒక మార్పు చూడాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే దేశంలో అందరూ కూడా అనుకున్నారు సోనియా గాంధీ గారే భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారని. కానీ అందరి యొక్క ఊహలకు మిన్నగా ఒక గొప్ప ఆర్థికవేత్తను భారతదేశానికి ప్రధానమంత్రిని చేయడం వల్ల ఈరోజు దేశంలో వచ్చినటువంటి అనేక సంస్కరణల కారణం శ్రీ మన్మోహన్ సింగ్ గారు. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా ఆనాటి ప్రధానమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ రోజు ఆయన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం, దానివల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. ఈరోజు భారతదేశానికి ఇన్ని రకాలుగా సేవలు అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తిని మనం ఈరోజు కోల్పోవడం నిజంగా భారతదేశం మరి ఎంతో మరి లోటును చూడబోతా ఉన్నది. ఆయన వివిధ రంగాలలో సేవలు అందించిండు. ఫైనాన్స్ కమిషన్ వైస్ చైర్మన్గా కానీ, ఆర్బీఐ గవర్నర్గా కానీ, భారతదేశ ప్రధానమంత్రిగా కానీ మరి వివిధ రంగాల సేవలు అందించి ఈరోజు మన నుంచి తుది వీడ్కోలు పొందిన సందర్భంలో పార్టీలకు అతీతంగా ఈరోజు అందరం కూడా ఆయన స్మృతికి సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఆయన పేరు ఎప్పటికి కూడా భారతదేశంలో ఒక గొప్ప ఆర్థికవేత్తగా ఉంటుందని, ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత రాష్ట్ర సమితి భూపాలపల్లి జిల్లా పక్షాన, భూపాలపల్లి ప్రజాప్రతి ప్రతినిధుల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ కుటుంబాల సభ్యుల పక్షాన ఆ కుటుంబానికి మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని, ఆయన ఆత్మకు భగవంతుడు శాంతిని చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ మన్మోహన్ సింగ్ గారికి మరొక్కసారి మరి మనందరం కూడా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. అమర్ హే డాక్టర్ మన్మోహన్ సింగ్, అమర్ హే డాక్టర్ మన్మోహన్ సింగ్, అమర్ హే డాక్టర్ మన్మోహన్ సింగ్.